హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్కి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ప్లీజ్ లైక్ చేయండి. ఆ తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అమ్మాయిని ఈ విధంగా రెడీ చేసి ఫోటోషూట్ చేస్తున్నారనమాట. ఈ అమ్మాయిని మళ్ళీ వేరే మేకప్ కూడా ఉంది ఇప్పుడు, అది కూడా చూపిస్తాను మీకు. చాలా బాగా చేశారు కదండి మేకప్. ఏ మేకప్ చేసినా కానీ సినిమా హీరోయిన్స్కి అలా చేసిన లుక్ అయితే వస్తూ ఉన్నది. చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. చాలా బాగా చేశారు కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా మేము కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ అమ్మాయికి ఈ మేకప్ అయిపోగానే మేము స్టార్ట్ చేసేవాళ్ళమి. ఈ అమ్మాయికి ఫోటోషూట్ ఉండేది. ఈ ఫోటోషూట్లో చాలా టైం కేటాయించి ఫొటోస్ తీసుకునే వాళ్ళు అనమాట. అదేవిధంగా నేను కూడా ఈ టైంలోనే వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి నాకు ఆ మేకప్ అయితేని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ మేకప్ సెకండ్ మేకప్ అనమాట. ఇది పెళ్లి ముహూర్తానికి మనకి ఈ విధంగా రెడీ చేస్తారు. ఇది ముహూర్తం లుక్ అంటారనమాట అండి. పెళ్లి టైంలో ఈ విధంగా పెళ్లి పీటల మీద కూర్చోబెట్టే లుక్ అనమాట. సార్ వచ్చేసి ఫస్ట్ ఫేస్కి మేకప్ చేశారు. కొన్ని కొన్ని ఆఫ్ చేసేవాళ్ళు అన్నమాట ఈ విధంగా మేకప్ చేసేటప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓ పక్కని ఈ చక్రీ సారు ఫేస్ మేకప్ చేస్తున్నారు. అలాగే వెనక్కి వచ్చేసి ఆయన వేరే ఆయన హెయిర్కి చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇద్దరు మేకప్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈయన చక్రీ సార్ అయితే స్టార్ట్ చేస్తారు. చాలా బాగా చేస్తారండి మేకప్ అయితేని.
అందరికీ హాయ్ చెప్పు. హాయ్.
దాంట్లో చేసే వాళ్ళతో చాలా బాగా ఉండేవాళ్ళం అనమాట మేము. ఇక్కడ చూడండి, ఆ అబ్బాయిని హాయ్ చెప్పమని అని అడిగాను. అండ్ హాయ్ చెప్పాడు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సార్ అయితే హెయిర్ స్టైల్ కూడా చేసేసారు. ఫ్రంట్ వచ్చేసి ఫేస్కి చక్రీ సార్ అయితే మేకప్ చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగా చేసేవాళ్ళండి మేకప్ అయితేని. మేము కూడా అదే విధంగా నేర్చుకున్నాము. చాలా బాగా అనిపించింది.
మేకప్ వీడియోలు అయితే చాలానే నేను మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీకు ఏదన్నా ఐడియా కోసం చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడండి. మనం బ్రష్ ఎలా పట్టుకోవాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది కొన్ని కొన్ని టిప్స్ అయితే మనకి చాలానే దొరుకుతూ ఉంటాయి ఈ మేకప్లోని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మేకప్ చేశారు. ఈ అమ్మాయిని మళ్ళీ ఫోటోషూట్కి తీసుకొచ్చారనమాట. ఈ వస్తువులన్నీ పెట్టేసి ఎంత బాగా చేశారో చూడండి. ఇదేనమాట అండి ముహూర్తం లుక్కు. బాగుంది కదా, బాసింగం అవి కట్టి ఇలా ఫోటోషూట్ స్టార్ట్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ నెల రోజులు కూడా అసలు ఎంత హ్యాపీగా గడిచిపోయినాయో అనేది నేను చెప్పలేను అనమాట అండి. అంత బాగా అనిపించింది. ఇది మా లైఫ్లో మాకు చాలా బాగా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను ఈ మేకప్ నేర్చుకోవడం వల్ల. ఇదేనండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లోని, అన్నీ కూడా చూడండి. మీకు నచ్చినవన్నీ కూడా నాకు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ చూడడం వల్ల మీకేమైనా ఉపయోగపడుతుందేమో అనేసి నేను ఎలా ఉన్న వీడియోస్ అలానే పెడుతూ ఉన్నాను. కాకపోతే ఎక్కువ నాయిస్ ఉంటుందన్నమాట. మాకు చాలా జనం ఉండేవాళ్ళు కదా మేము, దానివల్ల మీకు ఎక్కువ నాయిస్ అనేది డిస్టర్బెన్స్గా లేకుండా మొత్తం కట్ చేసి వాయిస్ని నేను ఇస్తూ ఉన్నాను. కానీ మేకప్ అయితే మాత్రం మీరు చూసినట్టయితే ఏదన్నా ఒక పాయింట్ అనేది మీకు ఒక ఐడియా అంటూ దొరుకుతుంది కదా అనేసి నేను ఇలా ఎలా ఉన్న వీడియోస్ అలానే పెడుతూ ఉన్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ బాయ్ అండి. ఈ రోజుకైతే ఇదే వీడియో, మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.